Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు రెడ్డి హాస్టల్ సదస్సు గురించి నేర్చుకుందాం. మార్చి నెలలో ఉన్నాము. మార్చిలో రెడ్డి హాస్టల్ సదస్సు, ఓకేనా? రైట్. ఎన్ని తారీఖు అంటున్నా ఇవాళ మనం ఫస్ట్ హెడ్డింగ్ వేస్తున్నాను చూడండి, రెడ్డి హాస్టల్ సదస్సు అని చెప్పి పిలుస్తున్నారు. సార్ ఏం సదస్సు సార్ ఇది? రెడ్డి హాస్టల్ సదస్సు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. రైట్. రెడ్డి హాస్టల్ సదస్సు ఎప్పుడు జరిగింది అంటే ఇది 2 డేస్ రెడ్డి హాస్టల్ సదస్సు జరిగింది. ఎప్పుడెప్పుడు జరిగింది అంటే 1969 మార్చి 8, 9 తేదీలలో రెడ్డి హాస్టల్ సదస్సు అనేది జరిగింది అంటున్నా. రాయాల ఇక్కడ డేట్స్, ఇక రాయి వద్దన్న ఊపుకునేటట్లేవు కదా. 1969 మార్చి 8, 9 తేదీల మధ్య కాలంలో ఏం జరిగింది అంటే రెడ్డి హాస్టల్ సదస్సు అనేది జరిగింది అని చెప్తున్నాం. సార్ ఏం జరిగింది అంటున్నా, రెడ్డి హాస్టల్ సదస్సు ఎప్పుడు జరిగింది అంటున్నా, మార్చి 8, 9 తారీఖుల మధ్య కాలంలో రెడ్డి హాస్టల్ సదస్సు అనేది జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? ఇప్పుడు రెడ్డి హాస్టల్ సదస్సు యొక్క వేదిక ఎక్కడ అన్నప్పుడు రెడ్డి హాస్టల్లో జరుగుతుంది. ఇక వేదిక ఏం వేదిక సార్? దాన్ని రెడ్డి హాస్టల్లో జరిగింది కాబట్టి దీన్ని రెడ్డి హాస్టల్ సదస్సు అన్నారు కదా. మళ్ళీ కొత్తగా అడుగుతావు, అరే మంచిగా తీసుకో ఇది. రైట్. వేదిక అయిపోయింది, వచ్చిందా? వేదిక ఏమిటి అంటే రెడ్డి హాస్టల్. వేదిక ఏంటిది బిడ్డ? Reddy hostel. Reddy hostel యొక్క స్థాపకుడు ఎవరు? రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి గారు. దీని యొక్క వేదిక అంటే ఆ స్థాపకుడు, రెడ్డి హాస్టల్ యొక్క స్థాపకుడు. రైట్. దీంట్లో ప్రారంభ ఉపన్యాసం చేసినటువంటి వ్యక్తి అంటే ఏమంటున్నా, ప్రారంభ ఉపన్యాసం ఏమంటున్నాం సార్? ప్రారంభ ఉపన్యాసం చేసినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు చూడండి ఆయన పేరు చెప్తున్నాను. ప్రారంభ ఉపన్యాసం చేసినటువంటి వ్యక్తి పేరు ఏమిటి అంటే రావాడ సత్యనారాయణ. ఏం పేరు అంటామండి? రావాడ సత్యనారాయణ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు సార్? రావాడ సత్యనారాయణ అని చెప్పి పిలుస్తున్నాం. ఈయన రెడ్డి హాస్టల్ యొక్క సదస్సుకు ప్రారంభ ఉపన్యాసం చేసినటువంటి వ్యక్తి ఎవరు? రావాడ సత్యనారాయణ. ఈయన సారు ఏం చేసేవాడు అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. ఏ యూనివర్సిటీలో? ఉస్మానియా యూనివర్సిటీలో ఇతడు ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. ఎవరు పనిచేస్తున్నారు అంటే రావాడ సత్యనారాయణ గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తుండు. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే మరొక వ్యక్తి, ఈ సదస్సు యొక్క అధ్యక్షుడు ఎవరు? రైట్. ఈ సదస్సుకు అధ్యక్షులుగా ఎవరు వ్యవహరించినారు?
ఈ సదస్సు యొక్క అధ్యక్షులుగా ఎవరు వ్యవహరించినారు అంటే ఈ యొక్క సదాలక్ష్మి గారు ఈ సదస్సుకు అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. సార్ ఎవరు అధ్యక్షత వహించినారు? ఈ యొక్క సదాలక్ష్మి గారు, టిఎస్ సదాలక్ష్మి గారు. సార్ పేరు మంచిగా ఉందా సార్? అబ్బా బరాబర్ ఉంది బిడ్డ. టిఎస్ సదాలక్ష్మి గారు ఈ సదస్సుకు అధ్యక్షత వహించడం జరిగింది అంటున్నా. ఈమె యొక్క ప్రత్యేకత ఏమిటి అన్నప్పుడు నేను ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా. టిఎస్ సదాలక్ష్మి గారి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే రైట్, ఈమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి మహిళా డిప్యూటీ స్పీకర్ అంటున్నా. తొలి మహిళా డిప్యూటీ స్పీకర్ అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఈమెను ఏమంటున్నామండి? తొలి మహిళా డిప్యూటీ స్పీకర్ అని చెప్పి కూడా పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. రైట్, ఏమంటున్నామండి? తొలి మహిళ డిప్యూటీ స్పీకర్ అని చెప్పి పిలుస్తున్నాం. ఈమెను తొలి దళిత దేవాదాయ శాఖ మంత్రిగా కూడా గుర్తించడం జరుగుతుంది అంటున్నా. ఏమంటున్నామండి? తొలి దళిత దేవాదాయ శాఖ మంత్రి అని కూడా పిలుస్తా ఉన్నా. తొలి దళిత దేవాదాయ శాఖ మంత్రి అని కూడా ఈమెను మనం గుర్తించడం జరుగుతుంది. ఎవరిని? దేవాదాయ శాఖ మంత్రిగా గుర్తిస్తున్నాం. సార్ ఎవరిని గుర్తిస్తున్నాం? ఈ యొక్క టిఎస్ సదాలక్ష్మి గారిని తొలి దళిత దేవాదాయ శాఖ మంత్రిగా మనము గుర్తించడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకా ఎవరిని పిలుస్తున్నాము అంటే ఇంకా ఈమె మొట్టమొదటిసారిగా ఎక్కడి నుంచి ఎన్నికైంది అంటే ఈమె చూడండి ఇంకొక ముచ్చట చెప్తా. టీపీఎస్ యొక్క తెలంగాణ ప్రజాసమితి యొక్క తొలి మహిళా అధ్యక్షురాలు. ఈమె యొక్క స్పెషాలిటీ టీపీఎస్ యొక్క తొలి మహిళా అధ్యక్షురాలు అని చెప్పి కూడా పిలుస్తూ ఉన్నాం. ఎవరిని? టిఎస్ సదాలక్ష్మి గారిని. ఏమంటున్నామండి? తొలి మహిళా అధ్యక్షురాలు టీపీఎస్కు. ఓకేనా? ఈమె గురించి ఇంకా ఏం చెప్పాలి అంటే నేను ఇంకా ఏం చెప్తాను అంటే ఈమె మొదటిసారిగా ఎక్కడి నుంచి ఏ నియోజకవర్గం నుంచి ఎన్నికైంది అంటే తొలిసారిగా ఈమె కామారెడ్డి నియోజకవర్గం నుంచి ఎన్నికవడం జరిగింది. తొలిసారిగా ఎమ్మెల్యేగా ఏ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసి ఎన్నికైంది అంటే కామారెడ్డి నియోజకవర్గం నుండి. ఓకే, కామారెడ్డి తెలుసు కదా మీకు. కామారెడ్డి యొక్క ఎమ్మెల్యే ఎవరు? వెంకట్రామరెడ్డి గారు కామారెడ్డి ప్రాంతానికి ఎమ్మెల్యేగా పేర్కొంటా ఉన్నాం. ఎవరిని? వెంకట్రామరెడ్డి గారిని కామారెడ్డి ప్రాంతానికి ఎమ్మెల్యే. కామారెడ్డి నియోజకవర్గంలో మొన్న 2023 ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి గారు పోటీ చేసినారు, కేసీఆర్ గారు పోటీ చేసినారు. ఒక మాజీ సీఎంను, కాబోయే సీఎంను, అంటే ప్రస్తుతం ఉన్న సీఎంను మరి కాబోయే సీఎంను, రేవంత్ రెడ్డి సీఎంఏ, కేసీఆర్ సీఎం, ఇద్దరు సీఎం అభ్యర్థులను ఓడించినటువంటి వ్యక్తి యొక్క కాటా వెంకట్రామరెడ్డి. ఆయన ఏ నియోజకవర్గము? కామారెడ్డి. ఈ కామారెడ్డి నియోజకవర్గం నుంచి గెలుపొంది అసెంబ్లీకి వచ్చినటువంటి నాయకురాలు ఎవరు? సదాలక్ష్మి. మొదటిసారిగా ఏ నియోజకవర్గం నుంచి ఆమె ఎమ్మెల్యే ఎన్నికైంది?
కామారెడ్డి నియోజకవర్గం నుంచి. ఓకేనా? తర్వాత ఎక్కడ నుంచి ఎన్నికైంది అంటే ఎల్లారెడ్డి అనే గ్రామం ప్రాంతం, ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి ఈమె ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. ఎక్కడి నుంచి అంటున్నా? ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి ఈమె ఎన్నికవడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. సార్ ఎవరు అంటున్నామండి? ఈ యొక్క టిఎస్ సదాలక్ష్మి గారు. ఈమె ఈ యొక్క సమావేశానికి తొలి అంటే రెడ్డి హాస్టల్ సదస్సుకు ఈమె అధ్యక్షురాలుగా వ్యవహరించడం జరుగుతున్నది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. మరి స్వాగత బృందం నాయకుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాం? స్వాగత బృందం నాయకుడు. ఈ సమావేశం యొక్క స్వాగత బృందం నాయకుడు ఎవరు? స్వాగత బృందం ఆహ్వానించడానికి ఉంటారు కదా అందరినీ. Come on to the dais, welcome to the dais, come on to the stage అంటారు కదా గట్ల. స్వాగత బృందం నాయకుడు ఎవరు అంటే ఇక్కడ రాస్తున్న చూడండి, స్వాగత బృందం నాయకుడు సిహెచ్ వెంకటేశ్వరరావు గారు. ఏం పేరు అంటున్నామండి? సిహెచ్ వెంకటేశ్వరరావు గారు అని చెప్పి పిలుస్తున్నాను. ఈయన స్వాగత బృందం నాయకుడు అని చెప్తున్నా. సార్ ఏం పేరు సార్? సిహెచ్, మంచిగా రాయివా, సిహెచ్ వెంకటేశ్వరరావు. సార్ ఏం పేరు సార్? సిహెచ్ వెంకటేశ్వరరావు గారు స్వాగత బృందం నాయకుడు అంటున్నా. సార్ ఈయన యొక్క ఏమైనా స్పెషాలిటీస్ ఉన్నాయా అన్నప్పుడు ఈయనకు సంబంధించినటువంటి ముచ్చట్లు కొన్ని చెప్పాలా. ఈయన ఓయూ విద్యార్థి సంఘం యొక్క మాజీ అధ్యక్షుడు అంటున్నా. ఏమంటున్నామండి? ఓయూ విద్యార్థి సంఘం యొక్క మాజీ అధ్యక్షుడు అని చెప్పి పిలుస్తున్నా. ఓయూ విద్యార్థి సంఘం ఎక్స్ ప్రెసిడెంట్ అంటున్నా. ఎవరిని? ఈ పెద్ద మనిషిని ఓయూ విద్యార్థి సంఘం యొక్క ఎక్స్ ప్రెసిడెంట్గా ఇతన్ని తీసుకుంటున్నాను అని చెప్తున్నా. Okay, done. ఇకపోతే నెక్స్ట్, ఈ సమావేశం ఎందుకు జరిగింది, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా ఇది మీటింగ్ను కండక్ట్ చేయడం జరిగింది అంటున్నా. ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు నేను బోర్డు మీద నేను రాస్తాను చూడండి. ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు. ఏమంటున్నాం సార్? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఈ మీటింగ్ యొక్క ఉద్దేశంగా మనం పేర్కొంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఈ మీటింగ్ యొక్క ఉద్దేశము అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఏమంటున్నాం సార్? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఈ మీటింగ్ యొక్క ఉద్దేశంగా మనం చూడడం జరుగుతూ ఉంది అంటున్నాం. సో ఇక్కడ ఇచ్చినటువంటి రెజల్యూషన్స్ ఏంటి? ఓకేనా? ఈ మీటింగ్లో మనం ఎలాంటి రెజల్యూషన్ పాస్ చేసారు, ఎలాంటి తీర్మానాలు చేపట్టినారు అన్న ముచ్చట్ను చూడాలా. ఓకేనా? రైట్. ఇక్కడ తీర్మానాలు అని రాస్తున్నాం సార్. ఏం రాస్తున్నారు సార్? తీర్మానాలు అని చెప్పి రాస్తున్నాం సార్. తీర్మానాలలో మొదటిది ఏమిటి అంటే బోర్డు మీద రాయి, అగో ఎట్లా రాస్తావు, నీ ఇష్టం వచ్చినట్టు రాస్తావా ఏంది, అడగవు చెయ్యవా? రైట్. ఇప్పుడు మొదటిది ముఖ్యమంత్రి రాజీనామా చెయ్యాలా? ఎవరు రాజీనామా చెయ్యాలా? ముఖ్యమంత్రి రాజీనామా చెయ్యాలి. ముఖ్యమంత్రి రాజీనామా చెయ్యాలి అని చెప్తున్నా. సార్ ఏమంటున్నాం సార్? ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి అని చెప్తున్నా. సారు ఏం చేయాలి? ముఖ్యమంత్రి రాజీనామా చెయ్యాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ముచ్చట ఏం చెప్పినారు అంటే ఈ యొక్క నెల రోజుల లోపు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి, ప్రకటన చేయాలి. ఏమంటున్నామంటే నెల రోజుల లోపు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన రావాలి. నెల రోజుల లోపు, నెల రోజుల లోపు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన అనేది రావాలి అని చెప్తున్నాం. ఏం రావాలి అంటున్నామండి? నెల రోజుల లోపు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన రావాలి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన అనేది రావాలి అని చెప్తున్నాం. నెల రోజుల్లోపు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన అనేది రావాలి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఏర్పాటు ప్రకటన చేయాలి అంటే మార్చు 9 అంటే మార్చు 9, 8 అంటే మళ్ళీ ఏప్రిల్ 9 వరకు మనకేం రావాలి అంటున్నామండి? ఈ యొక్క తెలంగాణ ఫార్మేషన్స్ అనౌన్స్మెంట్ అనేది రావాలి అని చెప్పి వీళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఓకే, ఇప్పుడు మొదటి రోజు సమావేశానికి మార్చి 8, 9 2 రోజులు మీటింగ్ నడుస్తుంది కదా. మొదటి రోజు సదస్సుకు ఎంతమంది హాజరయ్యారు అంటే మార్చి 8 రోజు మంచిగా రాయండి సార్, మీరు ఎట్లా వాడితే అట్లా రాయకండి సార్, ఇన్ టైం కదా అని ఏది వాడితే అది రాయొద్దు సార్. మార్చి 8 తారీఖు నాడు మొదటి రోజు సదస్సుకు ఎంతమంది హాజరయ్యారు అంటే 15,000 మంది. ఎంతమంది అంటున్నా? 15,000 మంది హాజరవ్వడం జరిగింది. ఎంతమంది హాజరయ్యారు అంటున్నా? 15,000 మంది మొదటి రోజు సదస్సుకు హాజరు కావడం జరిగినది అని చెప్తున్నాం. ఎంతమంది? 15,000 మంది మొదటి రోజు సదస్సుకు హాజరయ్యారు. రెండో రోజు సదస్సుకు ఎంతమంది హాజరయ్యారు అన్నప్పుడు మార్చి 9 తారీఖు నాడు ఎంతమంది హాజరయ్యారు అంటే చూడండి, మార్చ్ 9th రోజు మీటింగ్కు ఎంతమంది వచ్చినారు అంటే 30,000 మంది హాజరవ్వడం జరిగింది. ఇసుకెత్తే రాలనంత జనం ఇక్కడ పోగయ్యారు. ఎన్ని వేల మంది వచ్చినారు? 30,000 మంది ఈ యొక్క మార్చి 9 తారీఖు నాడు రావడం జరిగింది. అంటే ఇసుకెత్తే రాలనంత జనం, రెడ్డి హాస్టల్ మొత్తం ప్యాక్ అయిపోయింది. అరే గింతగానం మంది ఏడికేలు వచ్చిర్రు అని మీకు డౌట్ రావాలి కదా, ఏడికేలు వచ్చిర్రు అసలు గింతగానం మంది అంటే. రైట్ చూడండి, ఈ యొక్క రెడ్డి హాస్టల్ సదస్సుకు మార్చి 8 తారీఖు నాడు 15,000 మంది వచ్చారు. మార్చి 9 తారీఖు నాడేమో 30,000 మంది వచ్చారు అధ్యక్ష. ఆ సార్ నేను అడిగిన 30,000 మంది ఎట్లా వచ్చారు అంటే రెండో రోజు సదస్సులో ముఖ్య అతిథి అయినటువంటి టిఎస్ సదాలక్ష్మి గారు మాట్లాడబోతున్నారు. ఆమె మంచి వక్త, సిల్వర్ టంగ్ ఓరియేటర్ లాగా ఆమె టాకిటిక్స్ కలిగినటువంటి వ్యక్తి. ఆమె మాట్లాడుతూ ఉంటే ఎంతోమంది అత్యంతం ఇట్లా ఆలోచన లేకుండా వింటూ ఉంటారు. కేసీఆర్ మాట్లాడితే బల్రుగాష్టుడు గొల్రుగాష్టుడు ఏ విధంగా అయితే ఆయన స్పీచెస్ వింటారో అదేవిధంగా ఈ టిఎస్ సదాలక్ష్మి గారు కూడా మాట్లాడితే ఆ స్థాయిలో అందరూ వినగలుగుతారు. అంత మంచి వక్త ఆమె మాట్లాడుతుంది అని చెప్పి 30,000 మంది విద్యార్థులు రెడ్డి హాస్టల్ సదస్సుకు హాజరవ్వడం జరిగినది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి ఈ రెడ్డి హాస్టల్ సదస్సులో సదాలక్ష్మి గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చినది అంటే, విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులు ముఖ్య గమనిక ఏమిటి అన్నది అంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు విద్యార్థులు ఎవరు తరగతి గదులకు హాజరు కాకూడదు అని చెప్పి ఆమె మాట్లాడడం జరిగినది అంటున్నా. ఏమన్నది అంటున్నామండి? సదాలక్ష్మి గారు ఏమని మాట్లాడినారు అంటున్నామండి? విద్యార్థులు ఎవరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు తరగతి గదులకు హాజరు కాకూడదు అని చెప్పి మాట్లాడినారు. విద్యార్థులు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడేంత వరకు, విద్యార్థులు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు, రైట్, ఏందో అర్థమవుతుందా? విద్యార్థులు ప్రత్యేక రాష్ట్రము ఏర్పడే వరకు, విద్యార్థులు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు, రైట్, తరగతి గదులకు హాజరు కాకూడదు అని చెప్పి పేర్కొన్నారు. తరగతి గదులకు హాజరు కాకూడదు అని చెప్పి పేర్కొన్నారు. తరగతి గదులకు హాజరు కాకూడదు. అరే క్లాసెస్కి ఎవరు పోవద్దురా అని చెప్పింది. ఎవరు చెప్పారు? టిఎస్ సదాలక్ష్మి గారు. ఎవరు తరగతి గదులకు హాజరు కాకూడదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? ఇంకా ఏమన్నదంటే, ఇగో మళ్ళీ ముచ్చట చెప్తున్నా, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడేదాకా రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఏమన్నారండి? ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి కోరినాది. ఏమంటున్నామండి? ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు ఏం చేయాలా? రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి కోరింది. ఏం కోరింది అంటున్నామండి? ప్రత్యేక రాష్ట్రం అట ఏర్పడే వరకు రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి కోరినది అని చెప్తున్నా. రాష్ట్రపతి పాలన విధించాలి అని కోరింది అంటున్నాం. రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి కోరింది అని చెప్తున్నాం. ఎవరు కోరినారు? ఈ యొక్క రెడ్డి హాస్టల్ సదస్సు. ఇలాంటి మీటింగ్లో రాష్ట్రపతి పాలన కావాలి, ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, నెల రోజులలోపు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన కూడా రావాలి అని చెప్పి కూడా వీళ్ళు మాట్లాడడం జరిగినది అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను అంటున్నాం. మరి ఈ సందర్భంగా వచ్చినటువంటి ఈ యొక్క అంటే నినాదాలు ఏంటి అనేది కూడా చూద్దాం. ఓకేనా, రైట్. ఇంకా ఈ మీటింగ్లో టిఎస్ సదాలక్ష్మి గారు ఏమన్నారు అంటే అఖిలపక్ష ఒప్పందం జరిగింది, అఖిలపక్ష సమావేశం జరిగింది. సదాలక్ష్మి గారి గురించి మాట్లాడతాను. ఇంకా సదాలక్ష్మి గారు మాట్లాడుతూ ఇంకా ఏమన్నది అంటే, సరే రైట్, యొక్క సదాలక్ష్మి గారు మంచిగా రాయండి మేడం గురించి. సదాలక్ష్మి, రైట్, ఏం పేరు అంటామండి? సదాలక్ష్మి గారు. ఈ సదాలక్ష్మి గారు ఏం చేశారు అంటే చూడండి సార్, సదాలక్ష్మి గారు ఏం చేసినారు అంటే ఈమె అఖిలపక్ష సమావేశం ఎప్పుడు జరిగింది? 1969 జనవరి, మంచిగా రాయండి సార్ మీరు, జనవరి 18, 19 రోజున ఏ సమావేశం జరిగింది అంటున్నా? అఖిలపక్ష సమావేశము అనేది జరిగినది అని చెప్తున్నాం. సార్ ఏం జరిగింది సార్? అఖిలపక్ష సమావేశము అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఏ సమావేశం జరిగింది సార్? అఖిలపక్ష సమావేశం జరిగింది అంటున్నా. ఎప్పుడు జరిగింది? 1969 జనవరి 18, 19 తేదీలలో అఖిలపక్ష సమావేశము అనేది జరిగింది. మరి ఆ అఖిలపక్ష సమావేశంలో ఇచ్చినటువంటి హామీలను నెలకొల్పనందువల్ల, ఈ యొక్క అఖిలపక్ష సమావేశంలో ఇచ్చినటువంటి హామీలు ఈ యొక్క నెరవేర్చకపోవడం వల్ల, నెరవేర్చకపోవడం వల్ల ఉద్యమం, ఏదో ఇదంతా రాయత్తలేదు, నెరవేర్చకపోవడం వల్ల ఉద్యమం ఉధృతమైంది అని చెప్పి మాట్లాడింది. ఉద్యమము ఉధృతమైంది అని చెప్పి పేర్కొన్నది. ఎవరు పేర్కొన్నారు? టిఎస్ సదాలక్ష్మి గారు. అరే బాబు, ఉద్యమం ఉంటేనే ఉధృతం కాలే. హామీలను అఖిలపక్ష సమావేశంలో ఇచ్చినటువంటి హామీలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించినది, అందువల్లనే తెలంగాణ ఉద్యమం ఉధృతంగా కొనసాగుతున్నది అని చెప్పింది. మరి తెలంగాణకి ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు మేము ప్రత్యక్ష ఉద్యమంలో కొనసాగుతాము అని చెప్పి సదాలక్ష్మి గారు మాట్లాడడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ మీటింగ్లో ఇంకొక వ్యక్తిని ఇన్వైట్ చేస్తాను. ఇంకొక గెస్ట్ ఉన్నాడు ఈ మీటింగ్లో. ఆయన పేరు ఏం పేరు అంటే టి Purushottam Rao గారు. ఏం పేరు సార్ ఈయన పేరు? టి Purushottam Rao గారు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? టి Purushottam Rao అని చెప్పి పిలుస్తానా సార్. ఏం పేరు సార్ ఈయన పేరు? టి Purushottam Rao అని చెప్పి పిలుస్తున్నాం. సార్ టి Purushottam Rao గారి యొక్క ప్రత్యేకత ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నాను.
టి Purushottam Rao గారి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈయన వర్ధన్నపేట ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఏ ప్రాంతానికి? వర్ధన్నపేట ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. మరి ఈ స్టేజ్ మీద ఈయన ఉంటే ఈయనతో పాటుగా ఈయన దగ్గరికి ఎవరు వచ్చినారు అంటే ఈ యొక్క ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చినారు ఈయన దగ్గరికి. ఎవరు అంటే ఒక ఆయన పేరు Ev.padmanabham. ఏం పేరు అంటామండి? Ev.padmanabham గారు వచ్చినారు. కనబడుతున్నా నేను? రైట్, వినబడుతున్నా. Ev.padmanabham. నెక్స్ట్ ఆదిరాజు వెంకటేశ్వర్లు. ఏమంటామండి? Ev.padmanabham, ఆదిరాజు వెంకటేశ్వర్లు. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నానంటే Mani Jameel అనే వ్యక్తులు. ఏం పేరు అంటామండి? Mani Jameel అనే వ్యక్తులు. ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరి దగ్గరికి వచ్చినారు అంటే స్టేజ్ మీద ఉన్నటువంటి టి Purushottam Rao దగ్గరికి వచ్చినారు. అలా వచ్చి ఆయనకు మార్చి 7 తారీఖు నాడు ఏం జరిగిందో ఒకసారి రిక్యాప్ చేసుకోండి, ఆ క్యాప్చర్ చేయండి అమ్మా. మార్చి 7 తారీఖు నాడు ఏం జరిగినది అంటే ఈ యొక్క లీడర్ పత్రికా కార్యాలయంలో 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని రూపొందించారు. దేన్ని రూపొందించారు అంటున్నా? 9 జిల్లాల తెలంగాణ చిత్రపటమును రూపొందించడము జరిగినది అని చెప్తున్నా. దేన్ని రూపొందించారు అంటున్నామండి? 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని రూపొందించారు. మరి ఇక్కడ ఏం జరిగినది అంటే ఆ 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని ఈ యొక్క ఎవరికి అప్పగించినారు? 9 జిల్లాల, 9 మంచిగా రాయండి సార్, 9 జిల్లాల తెలంగాణ చిత్రపటమును ఏమంటున్నా సార్, 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని ఎవరికి అందించినారు అంటే 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని Purushottam Rao గారికి, ఈ పెద్ద మనిషికి అందించారు. ఎవరు? ఈ ముగ్గురు వ్యక్తులు 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని అతనికి అందించారు. మరి మార్చి 9 తారీఖు నాడు అందరూ చూస్తుండగానే 30,000 మంది ప్రజానికం మధ్యలో ఈ యొక్క రెడ్డి హాస్టల్ సదస్సులో టి Purushottam Rao గారు ఏం చేసినారు అంటే ఆ యొక్క 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని తీసుకొని ఏం చేసినారు అంటే ఈ యొక్క తెలంగాణ చిత్రపటాన్ని టి Purushottam Rao గారు ఆవిష్కరించడం జరిగినది అని చెప్తున్నా. దేన్ని ఆవిష్కరించినారు అంటున్నా? 9 జిల్లాల తెలంగాణ చిత్రపటమును ఇతడు ఆవిష్కరించాడు అంటున్నా. ఎవరు ఆవిష్కరించారు అని చెప్తున్నా? ఈ యొక్క ఏం పేరండి ఆయన పేరు? ఆవిష్కరించినటువంటి వ్యక్తి పేరు ఏం పేరు అంటున్నామండి? టి Purushottam Rao గారు 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని ఆవిష్కరించినాడు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఎన్నడు? మార్చి 9 తారీఖు నాడు రెడ్డి హాస్టల్ సదస్సు సందర్భంగా. ఈ 9 జిల్లాల తెలంగాణ చిత్రపటం ఎలా ఉంటుంది అనేది మీకు కూడా తెలుసుకోవాలని ఒక కుతూహలం, ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. రైట్, ఎట్లుంటుంది అంటే ఒక తెల్లని క్లాత్ పైన, ఇది ఒక తెల్లని క్లాత్, ఇదేంటిది బేట? ఒక తెల్లని క్లాత్ పైన ఎరుపు రంగుతో, ఏమంటామండి, ఎరుపు రంగుతో ఈ యొక్క 9 జిల్లాల చిత్రపటాన్ని చిత్రీకరించడం జరిగింది అని చెప్తున్నాం. రైట్. ఇక ఎట్లున్నా గిట్లనే అనుకోవాలి తెలంగాణ చిత్రపటం. దీంట్లో ఎన్ని జిల్లాలు ఉంటాయి అంటున్నా? ఇగో ఇట్లొక్కటి ఇట్లొక్కటి, ఓకే, ఇటు 3 ఇటు 3, రైట్, ఇట్లా 3, రైట్. ఎన్ని జిల్లాలు అయిపోయినాయి అంటే 1 2 3 4 5 6 7 8 9 అయితే రైట్. ఇది తీసేయాలి కదా, ఇటు 3 ఇటు 3 ఇటు 3, రైట్. ఇట్లా ఎన్ని జిల్లాలు అయినాయి అంటున్నామండి? ఇట్లా 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని ఇక్కడ రూపొందించడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎన్ని జిల్లాలు అంటున్నామండి? 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని ఇక్కడ రూపొందించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎన్ని జిల్లాలు అంటున్నామండి? ఈ యొక్క 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని రూపొందించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. రైట్. ఏమి రూపొందించినారు అంటామండి? 9 జిల్లాల తెలంగాణ చిత్రపటాన్ని ఇక్కడ రూపొందించడం జరిగింది. రెడ్ కలర్లో 9 అంటే రెడ్ కలర్లో తెలంగాణ చిత్రపటాన్ని తెల్ల కలర్ రంగు బట్ట పైన ముద్రించడం జరిగింది ఎన్నడూ రెడ్డి హాస్టల్ సదస్సులో. ఈ సందర్భంగా వాళ్ళందరూ ఇచ్చినటువంటి నినాదం ఏమిటి అంటే జై తెలంగాణ, జై తెలంగాణ ఆ నినాదాలను ఇవ్వడం జరిగింది అంటున్నాం. ఏమని నినాదాలు ఇచ్చినారంటామండి? జై తెలంగాణ, జై జై తెలంగాణ అని చెప్పి నినాదాలు ఇచ్చారు. ఏమని బిడ్డ? జై తెలంగాణ, జై జై తెలంగాణ అని చెప్పి నినాదాలు ఇచ్చినారు. మొట్టమొదటిసారిగా జై తెలంగాణ నినాదాలు ఎక్కడ వినిపించినాయి అన్నప్పుడు రెడ్డి హాస్టల్ సదస్సులో మొట్టమొదటిసారిగా జై తెలంగాణ నినాదాలు మనకు వినిపించినవి అని చెప్తున్నాం. ఓకే.